నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలోని ఎన్బిటిసి భవనంలో బుధవారం తెల్లవారుజామున ఘోర అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క ఘోర అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తూ ఉన్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మంగాఫ్ భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లోని ఎన్బిటిసి క్యాంపు ఫోరు సాధారణ ఉపయోగం కోసం మొదటగా ఆ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ ను భావించారు. ఆ తర్వాత అది స్టోరేజ్ ఏరియాగా మారిందని చెప్పి అబ్దలీలోని తమ కార్యాలయాలకు మరియు అక్కడ పనిచేసే కార్మికులకు భోజనం సిద్ధం చేయడానికి ఉపయోగించే వంటగది అని దర్యాప్తులో తేలింది. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వంటగది ఏదైతే ఉందో అబ్దలీలో పనిచేస్తూ ఉన్న కార్మికులకు అక్కడ తమ యొక్క కంపెనీకి సంబంధించిన ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆఫీసులో పనిచేసే ఉద్యోగులకు ఇక్కడే భోజనం తయారు చేసేవారు. దీంతో అక్కడ సమీపంలో ఇరవై ఒక్క గ్యాస్ సిలిండర్లు నిల్వ చేసి ఉంచారు. అలాగే వాచ్మెన్ గది నుంచి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగడంతో ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ యొక్క ఇరవై ఒక్క గ్యాస్ సిలిండర్లు పేలడంతో ఇంత పెద్ద ఘోర ప్రమాదం జరిగిందని చెప్పి ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు స్థానిక మీడియా పేర్కొంది. దీని గురించి ప్రాథమిక విచారణ మాత్రమే జరుగుతూ ఉంది. పూర్తి స్థాయి విచారణ జరిగి అసలు నిజం ఏమిటనేది త్వరలో బయట పెడతామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నివసించే అపార్ట్మెంట్లలో గ్రౌండ్ ఫ్లోర్లో కానీ ఎక్కడైనా సరే ఇటువంటివి ఉంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అన్ని సిలిండర్లు ఒక్కసాట పెట్టడం చాలా ప్రమాదకరం కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.